హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ video అండి. బ్రహ్మం గారి కాలజ్ఞానం గురించి, జూన్ తర్వాత జరిగే కొన్ని సంఘటనల గురించి ఏం చెప్పారో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. బ్రహ్మం గారు చెప్పినట్లు జూన్ నుండి ఖచ్చితంగా జరిగే 10 సంఘటనలు ఇవే. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024 సంవత్సరంలో జూన్ నెల తర్వాత క్రోధి నామ సంవత్సరంలో ఖచ్చితంగా జరిగే సంఘటనలు ఇవే. అలాగే ఎన్నికల గురించి బ్రహ్మం గారు ఏం చెప్పారో అనే విషయాల గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించారు. దానినే మన కాలజ్ఞానంగా పిలుస్తూ ఉంటాము. హిందువుల సాంప్రదాయాలకు ఎంతో విలువను ఇస్తారు. బ్రహ్మం గారి కాలజ్ఞానంకు కూడా అంతే ప్రాముఖ్యతను ఇస్తారు. అందులో మనుషులు ఎలా ఉండాలి, వారి జీవన విధానాల గురించి వివరంగా రాశారు. కాలజ్ఞానంలో బ్రహ్మం గారు వెల్లడించిన విషయాల్లో అనేక విషయాలు ప్రూవ్ కావటం గమనార్హం. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ఊహించి ముందుగానే బ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాశారు. బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిలో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. దొంగ స్వాములు పుట్టుక రావడం, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024 సంవత్సరంలో జూన్ నెల తర్వాత క్రోధినామ సంవత్సరంలో ఖచ్చితంగా జరిగే సంఘటనలు ఇవే. అలాగే ఎన్నికల గురించి బ్రహ్మం గారు ఏం చెప్పారు అనే విషయాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అనేక సందర్భాల్లో వేరువేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒక చోట పాతి పెట్టారు. ఆ తర్వాత దానిపైన చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతి పెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దాన్ని మాత్రం ఇప్పటి జవాబు దొరకలేదు. బ్రహ్మం గారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటికే జరిగాయి. అలా జరిగినప్పుడు బ్రహ్మం గారు ఈ విషయాలన్నీ అప్పుడే చెప్పారు అని పెద్దలు అనడం మనం వింటూ ఉంటాం. ఫ్యూచర్ గురించి చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్నాయి. ఎగస్ట్రా థామస్ వారిలో ఒకరు. ఆయన చెప్పినవి అనేకం జరిగేవి అని ప్రజలు నమ్ముతారు. ఈయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మం గారిలా మర్మంగా ఉంటాయి. జరుగుతున్న విషయాలతో సమన్వయపరుచుకుంటూ ఉంటాయి.
బ్రహ్మం గారు ఆంధ్రుల ఇంట సరస్వతి నది తీర ప్రాంతంలో జన్మించారు. ఆయన కాలజ్ఞానంలో ఆంధ్రదేశం గురించి ఎన్నో విషయాలు చెప్పారు. దేవతల గురించి కూడా చెప్పారు. గాంధీ మహాత్ముని జన్మం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్లేయుల పాలన, మహమ్మదీయుల పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాల గురించి, ప్రకృతి ప్రకోపాలు, వింతలు, చోద్యాలు, వచన చేసే బాబాల గురించి అన్నీ చెప్పారు. బ్రహ్మం గారు ఆయన కలియుగంలో తిరిగి వస్తానని పదే పదే కాలజ్ఞానంలో చెప్పారు. ఆయన వచ్చే ముందు జరిగే పాదాల గురించి కూడా చెప్పారు. ఒక సందర్భంలో బ్రహ్మం గారు తన పూర్వజన్మం గురించి కూడా చెప్పారు. ఇవన్నీ సామాన్య ప్రజలు నమ్మడానికి కష్టంగానే అనిపిస్తుంది. కానీ బ్రహ్మం గారు ఒక దివ్య పురుషుడు కాబట్టి ఇవన్నీ ఆయనే సాధ్యమయ్యాయి. మరి 2024 సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో ఏం జరగబోతుంది, ఎన్నికల గురించి బ్రహ్మం గారు ఏమని చెప్పారు అనే విషయాలను ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. శ్రీ క్రోధినామ సంవత్సరంలో అంటే 2024 సంవత్సరంలో జూన్ 1వ తేదీ తర్వాత ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆకాశమున వింత చుక్క పుట్టెను, దాని ప్రభావం వల్ల వేల మంది మరణించెదరు అని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే ఆకాశంలో కొత్త నక్షత్రం పుడుతుంది, దాని ప్రభావం వల్ల వేల మంది మరణిస్తారు అని బ్రహ్మం గారు చెప్పారు. ఇది 2024 సంవత్సరంలో జూన్ తర్వాత జరగవచ్చును. అంతేకాదు, క్రోధినామ సంవత్సరంలో ఆకాశంలో రెండు తలల పక్షి పుడుతుంది, దానిని పట్టడానికి వెళ్ళిన వారికి కన్నులు పోతాయి అని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఎన్నికల గురించి కూడా బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. క్రోధినామ సంవత్సరంలో అన్యాయాన్ని, అధర్మాన్ని ఒంటరిగా ఎదుర్కొని ఒక మహాత్ముడు రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుంటాడు అని కాలజ్ఞానంలో రాసి ఉంది. దీని ప్రకారం ఈ సంవత్సరం ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనేది అంచనా వేయొచ్చు. రాజ్యాధికారం అంటే ఇక్కడ ఎలక్షన్స్ అని భావించాలి. ఎందుకంటే యుద్ధంలో గెలిస్తే వచ్చేది రాజ్యాధికారం, అలాగే ఎలక్షన్స్లో గెలిస్తే వచ్చేది కూడా అధికారమే. ఈ విషయాలన్నీ బ్రహ్మం గారు మనకి ముందే చెప్పారు. ఇది కొంతమంది చెవులకు ఇంపుగా ఉండకపోవచ్చు, కానీ క్రోధినామ సంవత్సరంలో అన్యాయాన్ని ఒక మహాత్ముడు ఎదిరించి రాజ్యాధికారం చేజిక్కించుకుంటాడని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పకనే చెప్పారు. అంతేకాదు, 2024 సంవత్సరంలో జూన్ తర్వాత ప్రపంచంలోకి కష్టాలు, కరువులు మరింత పెరుగుతాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో వివరించారు. దేశాల మధ్య వర్గ కలహాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు కూడా అతి త్వరలో రాబోతున్నాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు.
చాలామంది యువతలకు 20 నుంచి 30 ఏళ్లకే గుండెపోటు వచ్చి మరణిస్తూ ఉన్నారు. ఒకప్పుడు 80 నుంచి 90 ఏళ్ల వరకు వృద్ధుల్లాగా కనిపించేవారు కాదు. కానీ ఇప్పుడు 20 లేదా 30 వయసు వచ్చేసరికి అనారోగ్య బారిన పడుతున్నారు. కలుషిత ఆహారం, కలుషిత వాతావరణం, మారిన జీవన విధానం వల్ల ఆరోగ్యాలు పాడైపోతూ ఉన్నాయి. అతి తొందరగా గుండెపోటు వస్తూ ఉన్నాయి. ఇది బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పిన విషయాలు. భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మహమ్మదీయులు దేవాలయాన్ని దోచుకుంటారు. వెంకటేశ్వర స్వామికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు అని బ్రహ్మం గారి కాలజ్ఞానంలో చెప్పారు. కృష్ణా గోదావరి మధ్య పశువులు కూడి మరణిస్తాయి. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. క్రోధినామ సంవత్సరంలో నెల్లూరు సీమ మొత్తం కూడా నీటి మునుగుతుంది. వైష్ణవ మతం పైకి వస్తుంది, శైవ మతం తగ్గిపోతుంది. చివరికి శివభక్తి లేకుండా పోతుంది. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మి నృత్యం చేస్తూ మాయకోతులను ఆడిస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో దేశానికి ఈశాన్య ఒక గ్రామంలో వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేసే పరిస్థితి వస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అనేక విధ్వంసాలు చూడబోతున్నాము అని అర్థం చేసుకోవాలి. పర్యావరణం దెబ్బతిని ఉన్నట్టుండి నదులు మహానగరాలను ముంచెత్తుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. రాబోయే రోజుల్లో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది. దాని వలన అపార నష్టాలు కలుగుతాయని బ్రహ్మం గారు అన్నారు. ఊరి పొలిమేర్లలో తెల్లటి కుక్కలు వచ్చి బోరును విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయి. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. తద్వారా ప్రాణం నష్టం, ఆస్తి నష్టం జరగబోతుంది. భవిష్యత్తులో ఇద్దరు మగాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారని, వారికి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మం గారు చెప్పారు. ఇప్పటి రోజుల్లో చాలా కంట్రీస్లో మనము చూస్తూనే ఉన్నాము, సేమ్ సెక్స్ మ్యారేజ్ లీగల్ అయిపోయింది. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకున్న వారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారని బ్రహ్మం గారు చెప్పింది జరుగుతుంది. అంతేకాదు, రాబోయే రోజుల్లో మానవుల్లో భక్తి తగ్గిపోతుంది. భగవంతుని పూజించేవారు తగ్గిపోతారు. భగవంతుని మీద విశ్వాసం కోల్పోయి, నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు.
వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మం గారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండ నుంచి రాళ్ళు దొర్లి పడి జన నష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు ఆకాశానికి ఎగురుతాయని చెప్పారు. దేవి శక్తి పీఠాల్లో ఒకటైన శక్తిపీఠం ఆలంపూర్ జోగులాంబ. ఇది తెలంగాణ గద్వాల జిల్లాలో ఉంది. 2024 సంవత్సరం నుంచి 2032 లోపు అమ్మవారు కంటినీరు స్నానాల నుంచి పాలు కారుతాయని బ్రహ్మం గారు చెప్పారు. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధి పుణ్యక్షేత్రం ఉంది. అందులోని యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని బ్రహ్మం గారు చెప్పారు. అయితే తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగడం వల్ల ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. అక్కడ విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. గరుధ్వజంలో ఓంకార నాదాలు పుడతాయి. తిరువల్లూరు వీర రాఘవేంద్ర స్వామికి చెమటలు పడతాయని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారని బ్రహ్మం గారి కాలజ్ఞానంలో చెప్పారు. ఇది 2024 సంవత్సరం నుండి 2030 మధ్యలో ఎప్పుడైనా జరగవచ్చు. కాబట్టి బ్రహ్మం గారు చెప్పినట్టు ఫ్యూచర్లో ఇవన్నీ జరగవచ్చు. దీని గురించి అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి తెలుసుకున్నారు కదా, 2024 సంవత్సరంలో జూన్ తర్వాత బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ video. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తిరిగి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.